Gauri aunty, గౌరీకి ఎలా ఉంది? మాట్లాడేంటంటే గౌరీకి సీరియస్ గా ఉందని ఫోన్ చేశారు. నువ్వా?
అవును నేనే. సరదాగా చేయి వేయబోతేనే చెప్పు తీసి కొట్టావు. ఇప్పుడు నేను రేప్ చేస్తాను, అప్పుడేం చేస్తావో చూద్దామని.
పిచ్చి పిచ్చి వేషాలేస్తే మా డాడీతో చెప్పి జైల్లో పెట్టిస్తాను.
చా, మాకు డాడీ లేరు మరి జైల్లోంచి బయటికి తీసుకురాటానికి.
ముందుకు రావద్దు, నా ఒంటి మీద చెయ్యేస్తే నీ ప్రాణాలు తీస్తాను.
తీసేయి ఆ పనేదో తొందరగా చేసేయి.
అసలు ఈ డాక్టర్ గదేదో తెలిసి చావడం లేదు. పాపం అక్కడ తాత ఎంత కంగారు పడుతున్నాడు. ఇక్కడ ఏదో రాసుంది. ఆ ఇదే అయి ఉంటుంది. అమ్మో, ఎందుకు వచ్చిన గొడవ? అవునో కాదు. ఆ బొమ్మ వరుస వేసుకు చూద్దాం.
అరే రే, ఎవరు రూపాయలు ఎదిగే పని అయితే బయటికి రాడు.
నా రూపాయి బిళ్ళ మీ ఇంట్లో దూరింది. నువ్వు ఉండే. అసలే అది మా ముసలమ్మిచ్చిన రూపాయి బిళ్ళ, అది దొరికితే కానీ నేను అడను.
చేస్తుంటే నీకు కాదు.
ఏంట్రోయ్ చొక్కా పట్టుకున్నావు? కొట్టానంటే మొహం పచ్చడైపోద్ది. వదరా.
వీళ్ళు నన్ను అల్లరి చేస్తున్నారు, ప్లీజ్ నన్ను కాపాడండి.
ఒరే ఒరే ఏంట్రా అది? అడ్డగాడిదల్లా ఉన్నారు, ఆడపిల్లని అల్లలు పెడతారా? తప్పురా, వదిలేంట్రా. అసలు నువ్వెవరు బే? రే బేగి అన్నామంటే టెంకెగిరిపోద్ది. నా పేరు దేవుడు, మర్యాదగా అమ్మాయిని వదలండి.
వదలవరా, ఏం చేస్తావు?
రేయ్, నా సంగతి మీకు తెలీదు. నాకు తెక్కరేగిందంటే మీరు తట్టుకోలేరు, చేపులు మారిపోతాయి.
ఏంటి షేపులు మారిపోతాయా? మార్చరా మార్చరా.
రే వద్దు చెప్తున్నాను, మొహం పచ్చడైపోద్ది.
ఏమిట్రా పచ్చడైపోయి?
దేవుడు దేవుడు దేవుడు.
Hello, police station.
సర్లే ఊరుకో. తప్పుడు పనులు చేయొద్దంటే విన్నావా? ఇప్పుడు చూడు పళ్ళు ఊడిపోయాయి. మళ్ళీ పళ్ళు మొలిచే వయసు కూడా కాదు, దున్నపోతులా ఉన్నావు. రెండు పళ్ళేగా కట్టించేసుకో. అమ్మో మర్చిపోయాను, నా రూపాయి బిళ్ళ. తప్పండి తప్పండి. అమ్మయ్యా, నా రూపాయి బిళ్ళ దొరికేసింది. తాతయ్య తీసుకెళ్ళి వెనక్కించలే. అదే తాతయ్య, ఇందాక మనం బైక్ కిందకి వెళ్ళామే, దాని పేరు మర్చిపోయాను. ఆ ఇప్టు ఇప్టు
నీ పని ఇక్కడ కాదు, ఇంటికి వెళ్ళిన తర్వాత చెప్తాను.
గళ్ళ చొక్కా వేసుకున్న అతను ఈ ఫ్లాట్ లోంచి వెళ్ళడం చూసారా?
ఎవరు బొట్టు పెట్టుకున్నాడు అతనా?
అవును,
ఇప్పుడే ఓ పెద్ద ఆయన వచ్చి తీసుకెళ్లారు.
ఎటెళ్ళారు?
ఇటు కిందకి తీసుకెళ్లారు.
ఏంటండి?
ఎక్కడికి వెళ్ళాలి సార్?
అదేనయ్యా, నాంపల్లి స్టేషన్ పక్కన బాబాలాజీ
లాడ్జింగ్ అంటావేంటి? నాకు బస్తీ చూపించవా?
ఆహా, చేసిన నిర్వహణ బస్సు చూపించాలట. ఎక్క.
నేను ఎక్కను, నేను బస్తీ చూడాలి.
ఇదిగో, నువ్వు ఎక్కుతావా ఎక్కవా?
నేను బస్తీ చూడాలి.
ఆఖరిసారిగా అడుగుతున్నాను, ఎక్కుతావా ఎక్కవా?
నేను బస్తీ చూడాలి.
సరే, నీ కర్మ, నువ్వు ఇక్కడే తగలడు. నువ్వు పనివే.
ఒరేయ్ నల్లుడా, బండి కదిలిందంటే నీ మొహం పచ్చడైపోద్ది.
నువ్వు పనివే.
ఒరేయ్!
దించరా,
మరి నాకు బస్తీ చూపిస్తావా?
ముందు దించరా, తర్వాత చెప్తాను.
అయ్యా, మీకు దండం, మీ సవారికో దండం. నాకున్నది ఒకే ఒక ఆటో, వేరే ఆటో చూసుకోండి బాబు. అయ్య బాబు, అమ్మ.
నిన్నని ప్రయోజనం లేదురా, తప్పు నాది. నన్ను నేను చెప్పుతో కొట్టుకోవాలి. ఊళ్ళోకి పోతా, దుర్గమ్మతో చెప్పి నీకు వాతలు పెట్టించకపోతే నా పేరు రాయుడే కాదు.
వాతర దొరత పెట్టుద్దు కానీ ముందు నాకు బస్తీ చూపించు.
నోర్మై, సిగ్గులేని వెధవ.
తాతయ్య తాతయ్య నాకు బస్తీ చూపించు. తాత
ఏమిటండి మీరు నాకంత సహాయం చేసి కనీసం మీకు thanks చెప్పే అవకాశం కూడా ఇవ్వకుండా వచ్చేస్తారా?
నేను రాలేదు, ఇదిగో మా తాతయ్యే లాక్కొచ్చేశాడు.
నమస్కారం అండి.
నమస్కారం.
నేనేదో తప్పు చేశానని నాకు బస్తీ చూపించకుండా తీసుకెళ్ళిపోతున్నాడు. నేను అక్కడ తప్పు చేశానా? నువ్వే చెప్పు.
అరేరే, ఆయనేం తప్పు చేయలేదు. ఈ రోజు దేవుడే లేకపోతే నా జీవితం నాశనం అయిపోయి ఉండేది. ఆత్మహత్య తప్ప నాకు వేరే గత్యంతరం ఉండేది కాదు.
విన్నావుగా? మరి ఇప్పుడైనా నాకు బస్తీ చూపిస్తావా?
ఇప్పుడు కాదురా, చాలా పనులు ఉన్నాయి, ఇంకోసారి వచ్చినప్పుడు చూపిస్తానుగా.
ఎప్పుడో ఇంతప్పుడు తీసుకొచ్చావు, మళ్ళీ ఇప్పుడు తీసుకొచ్చావు. ఇంకోసారి నువ్వు తీసుకొచ్చేటప్పటికి నేను నియంత అయిపోతాను. అదేం కుదరదు, నేను ఇప్పుడే బస్తీ చూడాలి.
ఏమండి, మీరు ఏ ట్రైన్కి వెళ్ళాలి?
మేము నర్సపూర్ ఎక్స్ప్రెస్ వెళ్ళాలమ్మా.
మీకు అభ్యంతరం లేకపోతే ఈయనకి నేను.
దేవుడు
దేవుడికి నేను బస్తీ చూపిస్తాను.
నిజంగా?
అవును.
ఇదిగోనమ్మాయి, వీడి సంగతి నీకు తెలియదు. వీడు అసలే తోకలేరు కొద్ది, వీడితో నువ్వు పడలేవు. కానీ ఎందుకు వచ్చిన శ్రమమ్మా నీకు?
నాకంత సహాయం చేసిన దేవుడి కోసం ఆ మాత్రం శ్రమపడ్డంలో తప్పే ఉందండి.
నన్ను నమ్మండి, ఈసారి నేను మాట తప్పను. నేనొక రాజకీయ నాయకుడిగా జన్మనెత్తింది ఈ ఊళ్ళోనే. ఇన్నాళ్ళు నన్ను ఆదరించి గెలిపించారు. ఈ ఒక్కసారి కూడా నన్ను గెలిపిస్తే నేను చేసిన వాగ్దానాలు నెరవేరుస్తాను.
నువ్వు చెప్పినే నేను నమ్మేయడానికి ఇక్కడ చెవిలో పోటుకుని ఎవరు లేరు. ఎందుకు వచ్చావు?
మూడు సార్లు
సర్వేశ్వరరావు, పదిహేను సంవత్సరాలుగా ఇవే మాటలు చెబుతూ మూడు సార్లు ఎన్నికల్లో నెగ్గావు. కానీ చెప్పిన వాటిల్లో కనీసం ఒక్క వాగ్దానమైనా నెరవేర్చుంటే మళ్ళీ నన్ను గెలిపించండి అని నువ్వు అడగడానికి అర్థం ఉండేది, ఆలోచించుకోవడానికి వాళ్ళకి అవకాశం ఉండేది.
పొరపాటైపోయింది, ఒప్పుకుంటున్నాను. ఈసారికి నన్ను క్షమించండి. ఇన్నాళ్ళు నేను ఒక ఎమ్మెల్యేని మాత్రమే, కానీ ఈ ఎలక్షన్లో నేను గెలిస్తే తప్పకుండా మంత్రినయ్యే అవకాశం ఉంది. మంత్రినైన మరుక్షణమే ఈ ఊరికి చేసిన వాగ్దానాలన్నీ నెరవేరుస్తాను. నన్ను నమ్మండి ప్లీజ్.
అబ్బాయి, నీ మాటలు మేము నమ్మం. ఈ పూర్తి సర్వేశ్వరరావుకి మనం ఎవరూ ఓట్లు వేయకూడదు. ఈ పెట్టుబడిదారు వ్యవస్థ మనం ప్రోత్సహించకూడదు. పదవిలో కూర్చోగానే ప్రజలను మర్చిపోయేలాంటి నీచ రాజకీయ నాయకులను నమ్మకూడదు.
మీరు ఆగండి.
అడిగారు చెప్పేది ఏంటంటే,
కొట్టారంటే మొహం పచ్చడైపోద్ది. పెద్ద మాట్లాడుతుంటే మధ్యలో నువ్వేంట్రా?
అడిగా దేవుడు.
నువ్వు నోర్మై.
ఎందుకు ముయ్యాలి?
చూడు సర్వేశ్వరరావు, ఈ చుట్టుపక్కల పదహారు గ్రామాల ప్రజలు ఇన్నేళ్లు నా మాట విని నిన్ను గెలిపించారు. మరొక్కసారి నీకు ఓటు వేయమని చెప్పి వాళ్ళకి నా మీద ఉన్న నమ్మకాన్ని నేను పోగొట్టుకోలేదు.
రాయుడు గారు ప్లీజ్, ఈ ఒక్కసారికి నన్ను నమ్మండి.
చూశావుగా జనం పరిస్థితి. నీ మీద నమ్మకం వాళ్ళకే కాదు, నాకు కూడా పూర్తిగా పోయింది. ఇక నువ్వు ఎంత ప్రాధేయపడి అడిగినా ప్రయోజనం లేదు. ఇక్కడ గొడవలు జరగడం నాకు ఇష్టం లేదు. ఎంత తొందరగా నువ్వు ఇక్కడి నుంచి వెళ్ళిపోతే అంత మంచిది.
అది కాదు రాయుడు గారు, బావగారు చెప్పేది.
ఒరేయ్, తాతయ్య చెప్పింది అర్థం కాలేదా? అర్థమయ్యేలా చెప్పాలా?
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
రాయుడు గారు, ఈసారి మీరు ఎలక్షన్ లో ఆ సర్వేశ్వరరావుకి మద్దతు ఇవ్వట్లేదని తెలిసి నాకు చాలా ఆనందంగా ఉంది. మీరు ఎలాగో నిలబడరు కాబట్టి అదే మద్దతు నాకు ఇచ్చి గెలిపిస్తే నేను ఈ ఊరినే మార్చేస్తాను.
వల్లకాళ్ళలాగానా?
బృందావన్ గార్డెన్స్ లా చేస్తాడు. మా డాడీనే గనక మీరు గెలిపిస్తే మీ మూతుకున్న మీసంలాగా, మీ కాలికున్న చెప్పులాగా, మీ బాడీకున్న బనీన్లాగా మిమ్మల్ని అంటి పెట్టుకుని మరీ ఉంటాడు.
లాగా, లాగా, లాగా ఉంటాడు.
రైట్,
ఒరేయ్ నువ్వు లేకరా.
Thanks రా.
నేను ఆ సర్వేశ్వరరావుని చీకొట్టేందుకు పంపన్నానో తెలుసా?
యా I know, వాడు useless fellow of India limited కాబట్టి.
వాడు నీచుడు, కమ్మినేగాడు, కుత్తేగాడు కాబట్టి.
ఆ చండాలుడి కంటే మీరు ఏ విషయంలోనూ తక్కువ కాదు.
Thanks.
పడతలకి.
విన్నారుగా, ఇంకా నిలబడ్డారేంటి? పెడతారా లేకపోతే మొహం పచ్చడి
పచ్చడి చేయమంటారా అంటారు.
అమ్మో, నీకు ఆ ఛాన్స్ ఎందుకు ఇస్తాను, మేమే వెళ్ళిపోతాం. Thanks.